కొత్తవడ్ల దేవరకి ఎట్లెట్లా చేయాలో చెప్పు.
కొత్తవడ్ల దేవర ఏడ చేస్తా ఉండవు?
చేసేటప్పుడు ఎట్ట చేయాలా?
వేయాల ఆడ కొత్తవడ్ల దేవరకి ఏమంత లెక్కలే. ఎన్ని మనకు కావాల్సింటే అన్ని నానబోసి అప్పచ్చి చేయాలి నేతిలో. ఆ కెలికిని పిండి ఇప్పుడు ఆకుంటే రోలు పూజించాలి, రోకంలో పూజించాలి, కొత్తవడ్ల దేవర పిండి దంచాలి. మళ్ళా అంత పిండి తీసి ఒక దవిలో పెట్టి మూసి పెట్టేసి అనుకోదుగా గెలికి. మళ్ళీ చిట్టు చేసుకొని తొమ్మిది చిట్లు కావాలి. ఆ చిట్ల కిందికి మళ్ళీ అయ్యే అంతంత బిళ్ళలు మళ్ళా పెట్టాలి చిట్ల కింద. మళ్ళీ నెయ్యి జరగబెట్టి జ్యోతిలు మళ్ళీ ఇచ్చాలి. పల్లెలు వేసినప్పుడు ఒక అరిటాకులు వీడి కాదు పల్లెలలో. అరిటాకుల్లో నాకు తగాకులు ఉన్న పల్లెలు తొమ్మిది పల్లెలు వేయాలి. తొమ్మిది పల్లెలు, తొమ్మిది చిట్లు, తొమ్మిది అట్లు అంటే అడుగుని పెట్టేది అట్లు. మళ్ళా జత రెండు రెండు తొమ్మిది పల్లెలకు రెండేసి రెండేసి అప్పచ్చిలు పెట్టాలి. పప్పు, తాలింపు, పుల్లకూర, రసము, అంత పెరుగు, అంత నెయ్యి అన్నీ పల్లెల్లో వేయాలి. ఆ అన్నం మీద వేసిన సరిపోతుంది. కొత్త దేవరకు అటు చేయాలి. మళ్ళీ తొంచాకు పట్టుకొచ్చి తొంచాకులు కొడతాంలో టెంకాయ, ఆ నీళ్ళు పోసి అన్ని పాలు వేసి, అన్ని పాలు ఆ టెంకాయ నీళ్ళల్లో గ్లాసులో దాంట్లో తొంచాకు వేసి, అప్పుడు మామిడి మనం తొలి తీర్థాలు దగిలి మీద మామిడాకులు తొలి తీర్థాలు. మళ్ళీ మనకు తొలి తీర్థాలు పాయి కింద ఇట్లా పట్టుకుని తొలి తీర్థాలు వేసుకొని మళ్ళీ బయటికి పోవాలి. మళ్ళీ వచ్చి ఆ తొమ్మిది మంది పల్లెలు వేసిట్లా తినేవాళ్ళు ఉంటే తినొచ్చు, మనలో కలిసిన వాళ్ళు ఉంటేనే తినేది, అంతా తినదు.
మన దాయాదులు.
మన దాయాదులే తినాలి. మిగిలింది గోక్కునేట్టు ఒక పల్లె.
బయట వాళ్ళు తినకూడదు. బయట వేరే వాళ్ళు తినకూడదు.
మనం కలిసిన వాళ్ళు తినొచ్చు, ఏడన్నా కానీ మన దాయాదులు వాళ్ళు వచ్చిన వాళ్ళు తినొచ్చు. లేకుంటే దేవో ఏడు మూడు ఇళ్ళ కాడ తొమ్మిది తొమ్మిది వేసి సరిపోయి మన వాళ్ళకి. ఇవన్నీ తినే దేవుడు అమ్మ అన్నాడు చంద్ర. ఏం లేదంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా తినొచ్చులే. ఆ మాట మూడు ఇళ్ళ కాడ తగిలేసినాయి. తొమ్మిది ఇట్లా.
ఒక జాన 5 ఏళ్ళు. ఈ నాలుగు మళ్ళీ ఈ జానకి వెళ్తారా? మళ్ళీ ఒక ఏళ్ళు.
5 ఏళ్ళు.
4 ఏళ్ళు కదా, 5 ఏళ్ళు. కింద వదిలేసి మళ్ళీ పైన గీత గీసి మొత్తంగా ఇట్లా ఏంటన్నా అంతా దూరియాలి. మళ్ళా జగిలి మందుకు పుట్ట పూజించి పుట్టలో పాలు పంచితం చల్లి పుట్ట మీద అన్నింటి పాలు పాములో పోసి మళ్ళీ దానికి పసుపు కుంకుమ పెట్టి ఆ పాముకు మళ్ళీ టెంకాయ కొట్టి ఆ మందు అంత వెక్కరావాలి. ముందు మన ఈ రకాన్ని జగిలి మందు అంత తీసుకొని వెళ్ళాలి.
ఉత్త పుట్టనేనా?
ముందు
పుట్టమన్ను ఒకటేనా?
పుట్టమన్ను మన జగిలి మన్ను ఉంటాడు, ఆ మన్ను కలిపేది. ఇంకా అంత తొక్క పైన ఇసుక పెట్టి తోసేసి అంత ఇసుకేసేది, కలిపేది, మొత్తం వేసేది జగిలి.
ఇప్పుడు మనకు జగిలే లేదనుకో ఇంట్లో.
జగిలే లేక నాకు జగిలే ఈశ్వరుని నేత్రములు ఉంటాయి. మంచిది కాదు, జగిలి వేసుకోలేదు.
బొట్లు ఎన్ని పెట్టాలా? బొట్లు, బొట్లు. జగిలికి బొట్లు.
తొమ్మిది వరుసలు, తొమ్మిది తొమ్మిది ఉండాలి. ఎటు చూసినా తొమ్మిది కనపడాలి, ఎటు చూసినా తొమ్మిది కనపడాలి. తొమ్మిది చోలుగులు. తొమ్మిది తొమ్మిది. లెక్క.
కుంకుమ పసుపా? కుంకుమ పసుపు పెట్టాలా?
కుంకుమ వేయకూడదు. ఒకటి పసుపు. ఈశ్వరుని దేవుడు కదా ఆయన. కుంకుమ కలపకూడదు, ఒకటి పసుపు. తెల్ల కొమ్ము జాజి ఈ పక్క ఆ పక్క కోములు ఉంటారు ఇంత. ఈ వర ఇటు తీయాల. దానికి ఏమైనా ఇటు పెట్టి తెల్ల కొమ్ము నడుంగా సిరిసిందరం చేతులు వేసుకొని సాగి పెట్టాలి. అయ్యే కొత్త దేవుడికి చేసి. మళ్ళీ అన్నం కూరలు అన్నీ చేసుకోవచ్చు. తాలింపు అవిశాకు, బంచాకు, నల్లేరు, అది పులగూరలో చేసి వంకాయ ఐదు ఉత్తాం కదా, ఆ పులగూరే సరిపోతుంది. అవిశాకు మటుకు తాలింపు చేసి అంతంత పెట్టాలి. పల్లె అంతంత పల్లెంలో.
మళ్ళా బట్టలు పెట్టాలనా? బట్టలు పెట్టద్దు?
ఆహా. కంచంలో పెట్టి గుడ్డలు పెట్టద్దా? టవాలా, చీర, రైక, ఒక సొక్క పుట్టుకొని పుట్టినవి. మళ్ళా కంచం మీద, కంచంలో ఒక రూపాయి దుడ్డు వేయాలి, వాడకుండా తెచ్చి దాంట్లో అన్ని పూలు కలిపేసేయాలి. తొలిచాకేయాలి కంచంలో. మళ్ళా కింద అద్దడు బియ్యం పోసి తడాకులో పీట మీద పెట్టి తడాకు, దాని మీద అద్దడు బియ్యం పోసి మళ్ళీ కంచం పెట్టి కంచం మీద మళ్ళీ గుడ్డలు పెట్టాలి.
మళ్ళా పల్లాలు వేయాల.
మళ్ళీ పల్లాలు వేయాలి.
గుడ్డలు పెట్టినాకనే పల్లెలు వేసి. అర్థం కదా? తర్వాత అరిటాకులో పెట్టి సోలుగా ఆ జ్యోతులు మలిగిచ్చు.
చిట్లు అంటే ఏంది?
పిండి మిగిలి కట్ట దాని మీద దాంట్లో గిన్నెలో అది పెట్టేది, మళ్ళా అంతంత బొప్పులు చేసేది. మనం ఇప్పుడు దీపాలు అంతంత గిన్నె బొప్పులు చేసి దాంట్లో ఒత్తులేసి నేతిలో పెట్టి మలిగిస్తే నెయ్యి పోయాలి ఒంటెల్లో, తొమ్మిది ఒంటెల్లో ఒత్తులు వేయాల, జ్యోతులు మలిగిస్తారు. సాంబ్రాణి కడ్డీ శాఖ పట్టుకొని మలిగిచ్చేది వరుస కూడా. టెంకాయ సాంబ్రాణి కడ్డీలు గ్లాసులో బియ్యం పోసి మలిగిచ్చి, మళ్ళా టెంకాయలు కొట్టి కర్పూరం వెలిగించి, జ్యోతులు వెలిగించినాకనే టెంకాయ కొట్టాలి.
మళ్ళా పల్లెలు ఎత్తుకొని.
మళ్ళా తొలి తీర్థాలు తీసుకొని మనం బయటికి పోతే పల్లెలు గిల్లెలు వేసి వస్తుంది ఎవరికో. మనం బయట మీరు వచ్చి తులసి తీర్థాలు తీసుకొని పోయి మళ్ళీ వచ్చి పల్లెలు తినొచ్చు. ఆయన జ్యోతులు కూడా ఆరిపోతాయి.
పల్లెలు మన దాయాదులే తినాల.
ఆ పిండి కూడా ఆ పల్లెలు తినేవాళ్ళు అంత దించుకొని తినొచ్చు, లేకుంటే అన్నీ ఒక తాను అది పెట్టి తినొచ్చు మనమే. జ్యోతులు మలిగిచ్చి పిండి పారేయకూడదు, మనం తినొచ్చు. నెయ్యి పోసే కదా మలిగిస్తాము. ఒత్తులు కొత్త ఒత్తులు వేయాలి.
ఆ? ఏందవ్వా?
కుంకుమ జగిలికి ఆ బొట్లే, సిరిగంధం బొట్లే. ఆ నోటి దాంట్లో బియ్యము, పసుపు, సిరిగంధం చెక్క వేసి ఆ బొట్లే పెట్టేది. గిన్నెలో బుడతగా కలుపుకొని లెక్కసారంగా ఇట్లా తొమ్మిది, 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 తొమ్మిది ఒక వరుస పెట్టి అదే రకంగా పెట్టాలి. ఇటు చూసినట్టు, మీరు అటు చూసినట్టు తొమ్మిది తొలుపులు బొట్లు పెడితే మళ్ళీ మనం తెలిసిన వాళ్ళము లెక్కాసారంగా మళ్ళీ మనమైనా పెట్టుకోవచ్చు.
అందరూ ఒక్క పొద్దు ఉండాలనా?
ఆ?
అందరూ ఒక్క పొద్దు ఉండాలి.
తల్లి తండ్రి ఉండేవాళ్ళు, తల్లి తండ్రి పెళ్లి కొడుకు ఉంటే చాలు. మనం ఇప్పుడు మీరు చేస్తారు కదా, అప్పుడు నువ్వు వాడు.
ఇప్పుడు మన కాడ లేదు.
ఆ?
ఇప్పుడు మన కాడ లేదు కదా, జగిలి లేదు. అప్పుడు ఎట్లా?
కొత్తగా వేసేసి జగిలి కట్టే చేయాలి. ముందు జగిలి అంటే జగిలి మంచినీళ్ళతో తుడిచేసి మళ్ళీ బొట్లు పెట్టచ్చు.
లేనోళ్ళం ఎట్లా? ఇప్పుడు ఏడన్నా వేసినప్పుడు చేయాలనా?
ఎప్పుడు ఎవరికైనా పెళ్ళి అవుతా ఉంటే అప్పుడు చేయిస్తూ, లేకుంటే దీన్ని నోముల పండుగ వచ్చేటప్పుడు ఏకాదశి అప్పుడు చేయొచ్చు. కార్తీక నెలలో మన వాళ్ళ కార్తీక దీపాలు పెడితే అప్పుడు చేయొచ్చు. ఇంకో సంవత్సరానికి.
లేదా ఏకాశి నీళ్ళలో కూడా చేయొచ్చు. ముక్కలు ఏకాశి, దుక్కలు ఏకాశి వస్తుంది, అప్పుడు కూడా చేయొచ్చు. ఇట్లా పెళ్ళిళ్ళు అవుతే ఇప్పుడు ఏం లెక్కలే.
పోయి వేసుకోవాలనా?
మామిడి దోరణం కదా కట్టాలి జగిలి కదా. ఈ ఒక నేను ములుగులు తిరిపి ఇక్కడ అక్కడ మామిడాకులు జగిలికి కట్టాలి. ఇంకా దాన్ని జగిలి వేయాలంటే అంత వెండి, అంత బంగారు, ముత్యము, పగడము, రాగి, వరుస కూడా కలిపి రాసిన వరుస కూడా ఆడ ఆడ మళ్ళీ మన్ను వేయాలి. మంటి పైన అవి కనిపించాలి.
ఉండి పూసేస్తే?
ఆ?
జగిలి ఉండి దాన్ని పూసేస్తే అట్లా చేయాలనా?
చేయాలి. మొగాన్ని మసి మిషన్ చేసింది అయితే.